దాదాపు అన్ని రాజకీయ పార్టీల రుచి తెలిసిన దంపతులు మీరిద్దరు. సో అలాంటి మీకు 2014 విజయం తర్వాత 2018 దగ్గర నుంచి ఇప్పటి వరకు కూడా వరుస పరాజయాలు ఎదురవుతున్నాయి. దీనికి అసలు కారణాలు ఏంటి?
2018లో ఎమ్మెల్యేగా ఓడిపోవడం జరిగింది, ఇంచుమించు కొద్ది ఓట్ల తేడాతోటి. ఎందుకనంటే మనము పొద్దున్న దాకా ప్రజలందరితోటి మమేకమై మనము ఉండి ప్రజల బాగోగులు చూస్తూ ఉంటే కొంతమంది పాపం వారికి కూడా తెలియదు వారిని ఏ విధంగా అది చేయాలి, ఓటర్లను మభ్యపెట్టాలి అనే విధంగా మభ్యపెట్టేసి వారందరినీ కూడా మరి ఆ ప్రతిపక్షాల వాళ్ళు, అవతల పార్టీ వాళ్ళు ఏ విధంగా ఆ ఓటర్లను అది చేయాలని చెప్పేసి వాళ్ళు అదే ఆలోచనతోటి ఉంటారు కాబట్టి లాస్ట్ మినిట్లో దెబ్బ కొడుతున్నారు వాళ్ళు. మన ఆలోచన మన ప్రజల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళకి ఏ అవసరాలు ఉన్నాయి చూడాలి అనేది మనం ఉంటే, వాళ్ళ ఆలోచన మనము విజయానికి దగ్గరలో ఉంటే ఆ విజయానికి దగ్గరలో ఉన్న కొంతమందిని అయితే సరిపోతుంది అనే విధంగా వారు పక్కతో పట్టించడం. ఇంకొకటి, మన బీసీ బిడ్డలు అంటేనే, బహుజన బిడ్డలు అంటేనే మరి ఎక్కువ స్థాయి, ఎక్కువ కులంలో ఉన్న మన ప్రతిపక్షంలో ఉన్న అతను మనల్ని ఏ విధంగా కించపరచాలి, మన మీద ఎటువంటి నిందలు మోపాలి అనే విధంగా అక్కడ ఆ నియోజకవర్గంలో ఉంది కాబట్టి దాన్ని ప్రజలు నమ్ముతున్నారు కొంతమంది. ఏ విధంగా మన మీద నిందలు వేస్తున్నారో ప్రతి దాన్ని కూడా ఎలక్షన్స్ ముందు మరి ఎవ్వి కూడా అసలు ప్రూఫ్ లేవండి, ఎవ్వి కూడా అసలు ప్రూఫ్ కాలేదు. ఒక నిందను నిమిషంలో నమ్ముతారు, ఒక నిజాన్ని ఆలస్యంగా తెలుసుకుంటారు అనే విధానం అనే నానుడి కూడా ఉంది కదా, మనకు అందరికి తెలిసిన విషయమే కదా. ఆ విధంగా ప్రతి ఒక్కటి కూడా పుట్ట మధుకర్ గారి మీద నిందలు వేయడము, వాటిని నా ఎలక్షన్స్ ముందు నమ్మడము, తర్వాత తప్పు అని తెలుసుకొని ప్రజలు తెలుసుకునే వరకు అంత అయిపోతుంది. అదే జరుగుతుంది, రిపీట్ అవుతుంది.
ఓకే. అప్పటి ప్రతిపక్ష నేతలు ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న వాళ్ళు కూడా, సో వారితో కూడా మంచి స్నేహం ఉంది putta madhu గారికి. మరి వారి అంచనాలను ఈయన తారుమారు చేయలేకపోయారా? వారి ఆలోచనలు పసిగట్టలేకపోయారా?
ఎప్పటికప్పుడు ప్రతిదీ ఇప్పుడు చూడండి, ఒకప్పుడు మొబైల్ ఫోన్ కన్నా ముందు ల్యాండ్ ఫోన్ ఉండేది, ఇప్పుడు మళ్ళీ సెల్ ఫోన్లు రకరకాల ట్రెండ్ మారుతూ ఉన్నాయి అన్నట్టు. వాళ్ళ ఆలోచనలు తెలుసుకునే వరకు వాళ్ళు విషప్రయోగం ఆల్రెడీ చేస్తున్నారు అన్నట్టు. రకరకాల విషప్రయోగాలు, ఆ విషప్రయోగాలు కనిపించకుండా చేసే విషప్రయోగాలు కూడా చేస్తున్నారు మా మీద. అది తెలుసుకునే వరకు అయిపోతుంది.
ఓకే. సో బీఆర్ఎస్ ప్రభుత్వం, మీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి శ్రీ kaleshwaram project అది మీ హయాంలోనే ఉండింది. సో మీ కరీంనగర్ జిల్లాలోనే ఉండింది. సో అది దాంట్లో వచ్చిన బీటలు వల్లనే బీఆర్ఎస్ ప్రభుత్వం పడిపోయింది అని అందరి ఆలోచన, అది నిజమేనా?
తప్పండి. పెద్దపల్లి జిల్లాలో kaleshwaram project మహాదేపూర్ మండలం. kaleshwaram project అనేది నిజంగా ఈ ప్రపంచ చరిత్రలోనే ఒక అంశం. గౌరవ కేసీఆర్ గారు నిజంగా అపర భగీరథులు అనేది మనం బుక్లో చదివినాం, కానీ నిజంగా అపర భగీరథులే మన గౌరవ కేసీఆర్ గారు. ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాళేశ్వరం ప్రాజెక్టును కోడిగుడ్డు మీద వెంట్రుకలు లెక్క పెట్టినట్టు చిన్న బీటను పట్టుకొని అది విరిగిపోతుంది, ప్రాజెక్టు మొత్తం కూలిపోతుంది, ఊర్లో కూర్లే పోతాయని చెప్పేసి ఎలక్షన్లో దుష్ప్రచారాలు, మామూలు ప్రచారాలు కాదు, అన్ని అబద్ధపు ప్రచారాలు చేసేసి మొన్నటి ఎలక్షన్లో ఒక్కొక్క ఎలక్షన్స్కు ఒక్కొక్కటి రెడీ పెట్టుకుంటారు వాళ్ళు. అదే తప్పు అని మొన్నటి విషయంలో తెలిసింది. మొన్నటి వర్షాలకు గలగల నిజంగా గోదావరి పారుతుంది. మరి ఆ గోదావరి దగ్గర చూస్తా ఉంటే కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయి. మొన్న గౌరవ కేటీఆర్ గారు, గౌరవ హరీష్ గారు వీరందరూ వారి నేతృత్వంలో మొత్తం మంది మాజీ మంత్రులను, మన కొంతమంది ఎమ్మెల్యేలు, మన ప్రజాప్రతినిధులందరినీ తీసుకువెళ్ళి చూస్తే నిజంగా అది అద్భుతమైన విషయము. మరి బీటలు వారితే మరి కింద పడిపోలేదు కదా ప్రాజెక్టు. దాని మీద ఇప్పటి వరకు ఒక సమాధానం కూడా చెప్పలేదు వాళ్ళు ఇప్పటి వరకు కాంగ్రెస్ వాళ్ళు. మీరు కూడా సోషల్ మీడియాలో కానీ వార్తల్లో చూస్తున్నారు కదా, kaleshwaram project మళ్ళీ ఏ విధంగా కుండలాగా నిండింది, ఏ విధంగా ఉంది అని చెప్పేసి.